హలో అండి, అందరూ బాగున్నారా? ఇవాళ మా హోటల్కి నేను తయారు చేసే కరివేపాకు పొడి అండి. మా హోటల్కి బాలింతలు అట్లా వస్తుంటారు, ఆ హాస్పిటల్ పక్కన అనమాట. వాళ్ళకి ప్రత్యేకంగా ఈ పొడి చేసి చేసి పంపిస్తూ ఉంటాను. ఫస్ట్ ఎండుమిరకాయలు ఒక కడాయి పెట్టుకొని కొంచెం రెండు స్పూన్లు నూనె వేసుకొని ఎండుమిరకాయలు వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర, ధనియాలు, ఆ ఎండుమిరకాయలు సగంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ గింజలన్నీ కూడా తీసి పెట్టుకున్నాను అనమాట. ఇట్లా వేయించుకుంటే సూపర్గా ఉంటుందండి. ఆ గింజలు కూడా బాగా వేగి అసలు ఇప్పుడు వేయించుతూ ఉంటేనే మంచి సువాసన వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో కరివేపాకు కరివేపాకు కడిగి ఆరబెట్టుకొని ఆరబెట్టుకున్నాను. పచ్చి ఆకు చేసుకుంటే భలే బాగుంటుంది. ఎండబెట్టి అట్లా ఉంటే ఆ స్మెల్ ఏదోలా ఉంటుంది. ఇట్లా పచ్చిగా పచ్చి కరివేపాకు అయితే చాలా బాగుంటుందండి. ఇదండి మనకి ఎట్లా ఏగిందనేసి ఇట్లా ఆకు ఇట్లా పట్టుకొని చూస్తే మనకి ఏగిందనేసి తెలుస్తుంది అనమాట. తర్వాత మిక్సీ బౌల్ వేసేసుకోవడమే. బాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాక అన్నీ ఇప్పుడు ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు అవన్నీ దోరగా వేయించుకుంటే మన కరివేపాకు వేసినప్పుడు కూడా అవన్నీ కూడా బాగా వేగుతాయి. చూడండి ఎంత బాగుందో. అన్నీ కూడా మిక్సీ బౌల్లో వేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. మిరకాయలు, ఎండుమిరకాయలు కూడా బాగా ఇట్ట నలిగిపోతాయి. ఊరికనే మన ఇట్ట తుంచంగానే బాగా నలిగిపోయాయి కదా. కల్లుప్పు వేసేసుకున్నాను. తర్వాత ఏమంటే మిక్సీకి వేసేసుకున్నా. చూడండి మనకి గింజలు కాయలు కాయలుగా వేసేస్తూ ఉంటాం ఎండుమిరపకాయలు. కొంచెం గింజ కనిపించినట్లు అట్లా ఉంటుంది. చూడండి మెత్తగా అయిపోయింది. తర్వాత మనం తీసుకున్న రెండు తెల్లగడ్డలు తీసుకున్నాను అనమాట. ఆ తెల్లగడ్డలు వేసేసుకుంటున్నాను. బాగా ఇట్ట మిక్సీకి వేసుకున్న తర్వాత తెల్లగడ్డలు కూడా బాగా మెదిగిపోయాయి కదా. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఛానల్ ముందుకు వెళ్తుంది. Please like. Thank you. మీకు నచ్చినట్లయితే thank you so much.